నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే తన యొక్క కూతుర్లకు తననే సంరక్షకుడిగా ఉండాల్సిన తండ్రి కూడా వాళ్ళపైన లైంగిక వేధింపులకు పాల్పడుతూ రాక్షసుల్లా మారుతూ ఉన్నారు. తాజాగా కువైట్లో ఒక తండ్రితో సహా ముగ్గురు కువైటీలను అరెస్టు చేసినట్లు పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపింది. వివరాలేకి వెళితే ఒక యువతి పైన తీవ్రమైన ఆరోపణల నేపథ్యంలో ముగ్గురు కువైటీ పౌరులను ముందస్తుగా అరెస్టు చేయాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. నిందితుల్లో ఒకరు తన యొక్క కుమార్తెకు సంరక్షకుడిగా ఉంటూ ఆమె పైన అత్యాచారం చేశాడని చెప్పి అభియోగాలు మోపారు. అలాగే మరొక బంధువు మోసపూరిత మార్గాల ద్వారా బాలికను కిడ్నాప్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. అలాగే మరొక వ్యక్తి మనం చూసుకుంటే ఆమెను ఆ యొక్క యువతి ఎవరైతే మైనర్ బాలిక ఎవరైతే ఉన్నారో ఆమెను బలవంతంగా లొంగదీసుకొని అత్యాచారం చేశాడని చెప్పి ఆ యొక్క యువతి ఎవరైతే మైనర్ బాలిక ఉందో ఫిర్యాదు చేయడంతో ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేసి ఆ యొక్క ముగ్గురు నిందితులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే బాధితురాలిపైన బలవంతంగా లైంగిక చర్యలకు వీరు పాల్పడ్డారని చెప్పి, అలాగే పబ్లిక్ ప్రాసిక్యూషన్ విచారణలు చేసి నిందితులపైన అభియోగాలు మోపింది. కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి ప్రస్తుతం వాళ్ళ ముగ్గురిని అరెస్టు చేసి మేమైతే విచారిస్తూ ఉన్నాము. ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కువైట్లో మనం చూసుకుంటే కన్న తండ్రి తన యొక్క కూతురుని కంటికి రెప్పలా కాపాడవలసిన కన్న తండ్రి మనం చూసుకుంటే మరొక ఇద్దరితో కలిసి ఆమె పైన అత్యాచారం చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు ఆమెను లైంగికంగా హింసిస్తూ వేధిస్తూ ఉన్నాడు. అలాగే ఒకరోజు ఆ యొక్క యువతి మనం చూసుకుంటే మైనర్ బాలిక పోలీసులకు ఫిర్యాదు చేసింది. నా యొక్క తండ్రి అలాగే మరొక ఇద్దరు బంధువులు నన్ను ఇలా లైంగికంగా వేధించి నా పైన అత్యాచారం చేశారని చెప్పి నన్ను కాపాడాలని చెప్పి పోలీసులను ఆశ్రయించడంతో పోలీసులు వెంటనే పబ్లిక్ ప్రాసిక్యూషన్కు వివరాలు తెలియజేయడంతో వెంటనే వారిని అరెస్టు చేయాలని చెప్పి పోలీసులకు పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.